హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఊర్లో లాస్ట్ వ్లాగ్ అండి. అండ్ ఇంకొక వ్లాగ్ అయితే ఉంది, అది చిన్న ప్రాబ్లం వల్ల అయితే పెండింగ్లో ఉంది. వీలైతే రేపు కానీ ఎల్లుండి కానీ అది కూడా పెట్టేస్తాను. బట్ ఈరోజైతే మేము అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నాము. ఆ రోజు మార్నింగ్ అండి. యాక్చువల్గా సండేనే వెళ్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా అమ్మ వాళ్ళు ఆదివారం కదా అని చెప్పి ఉంచేశారనమాట. ఇంకా దాని తర్వాత మండే రోజు అండి. అంటే ఈ వీక్లో అయితే కాదండి, కొంచెం ఇవి లేట్ వ్లాగ్స్ అనమాట, పెట్టడం అయితే కుదరలేదు. ఊర్లో ఉన్నంతసేపు నాకు సిగ్నల్స్ ఉండవండి అప్లోడ్ చేయడానికి. అక్కడి నుంచి వచ్చిన తర్వాత వన్ బై వన్ అయితే పెడుతూ ఉన్నాను. అక్కడ ఉన్నంత వరకు కూడా ఫుల్గా రెస్ట్ తీసుకున్నా, దానివల్ల మీకు వ్లాగ్స్ కూడా రాలేదు. అక్కడ నా కొంచెం టైంలో ఏంటి అంటే నాకు వీలైనంత వరకు అక్కడక్కడ వ్లాగ్స్ అయితే షూట్ చేసి మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వన్ బై వన్ చాలామందికి నచ్చుతూ ఉన్నాయి కదా, thank you so much అండి. మార్నింగ్ లేచిన తర్వాత అమ్మ అయితే పనులు చేసుకుంటా ఉంది యథావిధిగా. బయట ముగ్గు అదంతా అయిపోయింది. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకైతే బట్టలు అయితే నానబెట్టుకుంటా ఉందండి. అమ్మకి వాషింగ్ మిషన్ అవేం లేవు, హ్యాండ్తోనే వాష్ చేస్తూ ఉంటుంది.
అది
కూడా ఏ రోజు బట్టలు అయితే ఆ రోజు ఉతుకుతూ ఉంటుందండి. అట్లా పెండింగ్ పెట్టేసి మనలాగా టూ డేస్కి త్రీ డేస్కి అట్లా కాదు, ఎప్పటి బట్టలు అప్పుడు ఉతికేయాలన్నమాట. సో అలా చేస్తూ ఉంటుంది.
మళ్ళీ కొంతమంది ఫీల్ అవుతారేమో, నువ్వు అలా ఉంటే మేము అలా ఉంటామా, మేము కూడా ఏ రోజు పని ఆ రోజే చేసుకుంటామని. నేను చెప్పేది బట్టల విషయం. మేబీ కొంతమంది ఉండొచ్చు రెగ్యులర్గా కూడా చేసుకునే వాళ్ళు, నా లాంటి వాళ్ళు అనుకోండి, చిన్న చిన్న వాటికే ఫీల్ అయిపోతారండి. బట్ ఎదుటి వాళ్ళని మాత్రం ఎన్ని మాటలు అన్నా కానీ ఊరుకోవాలి, అలా ఉంటుందన్నమాట సోషల్ మీడియా అన్న.
అప్పుడు
తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే అండి, కోత వచ్చిందనమాట. ఒక కోత వచ్చినందుకు ఎక్కడెక్కడ ఉన్న పిల్లలందరూ కూడా వెంటబడుతున్నారు కోతిని తరమడానికి అని చెప్పి.
ఆ కోతి
ఈ పిల్లల్ని చూసి ఆ కోతికి ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. చిన్నప్పుడు మేము కూడా అంతేనండి, ఇళ్ళ సైడు ఎప్పుడు కోతులు రావన్నమాట. చుట్టుప్రక్కల ఏంటంటే చింత చెట్లని, తాడి చెట్లని, జామ చెట్లని, తోటల్లో రేగిపళ్ళని, అలా సీజన్స్ వారీగా కూడా కాయలు ఏ ఒకటి ఉంటాయి కాబట్టి అవి పొలాల్లోనే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే పొలాల్లో ఉన్న తాడి చెట్లని, జామ చెట్లని, రేగి చెట్లని ఏవీ లేకుండా కొట్టేశారు కదండి. వాటికి కూడా ఆహారం కోసం అని చెప్పి ఇంకా ఊర్ల మీద అయితే పడుతున్నాయన్నమాట. మా చిన్నతనంలో ఎప్పుడో ఒకటి తప్పిపోయి వచ్చేది, చింత చెట్లు అలా ఉంటాయి కదా ఇంటి పక్కల, అలా చింత చెట్ల మీదకి. బట్ ఇప్పుడు ఆ చింత చెట్లు అనేవి లేకుండా కొట్టేసేయడం వల్ల ఇళ్ళ మీదకైతే వస్తున్నాయన్నమాట. మన ఇంట్లో జామ చెట్టు ఉంది కదా, ఆ జామకాయల కోసం అయితే వచ్చింది. ఈ పిల్లల్ని చూసి అది కూడా పారిపోయింది. అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి.
తప్పకుండా
మీకు కనుక నా వ్లాగ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇక్కడ కాఫీ తాగుదాము అని చెప్పి పాలు పెట్టుకుంటున్నానండి. పొద్దున్నే అమ్మ ఆల్రెడీ నిద్ర లేవగానే ఫైవ్ థర్టీకి ఆ టైంలో అయితే టీ పెట్టిస్తుంది. కాకపోతే ఇప్పుడు మనకి టీ అలవాటు పోయింది కాబట్టి టీ తాగితే తాగినట్లు అనిపించట్లేదు. కంప్లీట్గా నేను కాఫీకి అయితే షిఫ్ట్ అయిపోయాను. కాఫీ తాగకుండా అసలు ఉండలేకపోతున్నాను అనమాట. పాలైతే కాగబెట్టుకుంటున్నా. ఇంక ఈరోజు ఊరికి బయలుదేరుతున్నాను కదా అండి, కొంచెం కరివేపాకు అవన్నీ తీసుకొస్తూ ఉన్నారనమాట. నాన్న ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నారు. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరదాము అనుకుంటున్నా. ఈ కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. మన ఇంట్లో కూడా ఇలాగే ఫ్రెష్గా కరివేపాకు చెట్టు ఉండేది కదండి. కాకపోతే ఈశాన్యం ఉండకూడదు అనేసరికి చెట్టు అయితే పీకి పక్కన వేసాము. బట్ ఆ చెట్టు అయితే చనిపోయింది కానీ దాని దగ్గర నుంచి పిలకలు వస్తున్నాయి. కానీ ఒక మొక్క పెరగాలి అంటే చాలా టైం పడుతుంది. కొట్టేయడానికి జస్ట్ ఒక టూ మినిట్స్ కూడా పట్టలేదు. అదనమాట సంగతి. తర్వాత అయితే ఇంకా అమ్మ అంట్లయితే క్లీన్ చేస్తూ ఉందండి. నేను ఇంకా కాఫీ కలుపుకుందాము అని చెప్పేసి అయితే గ్యాస్ దగ్గర కూర్చొని ఉన్నాను అనమాట. సో నార్మల్గా అమ్మే కల్పిస్తుంది, కాకపోతే ఇప్పుడు అమ్మ ఏంటంటే పనిలో ఉంది కదా, ఇంకా నేనే చేద్దాము అని చెప్పేసి నేనే కలుపుకుంటున్నా. నీ కాఫీ నువ్వు కూడా కలుపుకోలేవా అనుకోవచ్చు, ఏమో ఉన్నది ఉన్నట్టు షేర్ చేస్తున్నానండి, దాన్ని ఎలాగైనా అనుకోండి మీరు. సో నేను ఇంకా గ్లాస్ కోసం అయితే వెళ్ళాను.
ఇంకా చెప్పట్లేదు.
కానీ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉందండి. ఎప్పుడైనా కానీ వచ్చే ముందు వరకే బాధ అంటే ఆనందం ఉంటుంది, కానీ వన్స్ రేపు వెళ్తాము అన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట అసలైన బాధ. వచ్చేటప్పుడు ఎంత ఆనందం ఉంటుందో తెలియదు, కానీ వెళ్ళేటప్పుడు మాత్రం దానికి అన్ని అన్ని ఇంతలు అంటే డబుల్ డబుల్ కంటే ఎక్కువ బాధ అనేది ఉంటుంది. నాకు బాధ ఉంటుంది, ఎవరికి ఉండదు చెప్పండి. మన పుట్టింట్లో టైం టు టైం అన్నీ తెచ్చి పెడుతూ అండ్ దేనికి లోటు లేకుండా ఉన్నప్పుడు మనకి వెళ్ళాలనిపించదు. కాకపోతే తప్పదు కదండి, మనకంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి, పిల్లల స్కూల్స్ ఉన్నాయి, అండ్ దాంతోపాటు వర్క్స్ పెండింగ్ పడిపోయి ఉన్నాయి. సో వాటన్నింటి కోసం వెళ్ళక తప్పదు కదా. అప్పటికి కరెక్ట్గా టూ డేస్ అనుకున్నాను, కానీ ఫోర్ డేస్ అయితే ఉన్నాను. సంక్రాంతి టైం అంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత వెళ్ళి పండుగల్లో వచ్చుంటే ఆనందం వేరేగా ఉండేది, కానీ రాలేకపోయాను ఈ ఇయర్ కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ కోడి చూసారు కదండి, నేను ఆ గ్యాస్ దగ్గర కూర్చొని ఉంటే లేచి వస్తూ ఉండిందనమాట. దాన్ని అయితే పొదుగు పెట్టామండి. అంటే పిల్లలు చేయడానికి ఒక ట్వంటీ వన్ డేస్ అయితే కోడిని అలా పెడతాం కదా. సో అది డే బై డే కానీ డైలీ కానీ అలా గుడ్ల మీద నుంచి లేచి తన కాలకృత్యాలు తీర్చుకొని ఫుడ్ ఏదైనా తినేసి మళ్ళీ వచ్చి పడుకుంటుందన్నమాట. సో అలాగా లేచి ఆ పైన ఒకటి పెట్టున్నాం కదా తట్టలాగా, దాన్ని లేపలేకపోతుంటే అంటే లేపుతుంది, ఇంకా నేను అక్కడే ఉన్నాను కాబట్టి దాన్ని కొంచెం తీయగా అని తన పని చూసుకోవడానికైతే తను వెళ్ళిందనమాట. ఎంత విచిత్రంగా ఉంటుందో కదండి ఇలాంటివి చూసినప్పుడు, చాలా మిరాకిల్. కొన్ని కొన్ని మనం గమనించవు, కానీ గమనిస్తే ప్రతిదీ కూడా సృష్టి ఎంత అందంగా ఇవన్నీ క్రియేషన్స్ ఉంటాయి అని ఆలోచిస్తూ ఉంటాను నేను ఒక్కొక్కసారి. తర్వాత అయితే ఇక నేను స్ట్రాంగ్గా కాఫీ అయితే కలుపుకున్నానండి. హ్యాపీగా నా కాఫీని అయితే నేను తాగేస్తున్నా. ఇదే ఈరోజు లాస్ట్ కాఫీ. ఇక్కడ తాగాలి అంటే ఒక మూడు నెలలు పడుతుందో నాలుగు నెలలు పడుతుందో, ఇంకా సమ్మర్లో వస్తాను హాలిడేస్కి.
మళ్ళీ
అప్పుడు కూడా పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు. నా వర్క్ అలా ఉంటుంది కాబట్టి ప్రజెంట్. ఇంతకుముందు ఒక్కటే ఉండే, ఇప్పుడు డబుల్ త్రిబుల్ అయిపోయాయి అన్ని వర్క్లు. దానివల్ల అసలు టైం అనేది అర్థం కావట్లేదు, ఎప్పుడు వదిలేయాలి. యూట్యూబ్ అంటే వదిలేసినా కానీ ఏం కాదు, కానీ ఇవన్నీ కస్టమర్స్తో డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి వాళ్ళకి నేను సమాధానం చెప్పుకోవాలి. సో ఇంకా కాఫీ అయితే తాగుతూ ఆలోచిస్తూ ఉన్నానండి. నేను ఏది కూడా ఎక్కువగా డీప్గా ఆలోచించాను, ఆలోచించాను అంటే ఏడుపు వచ్చేస్తుంది. అందుకని అన్నీ లైట్ లైట్గా నేను ఏ పని చెయ్యాలి అనే దాని గురించి ఆలోచిస్తాను. కానీ ఈ రోజుతో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నా ఇది అవన్నీ ఊహించుకున్నాం అనుకోండి ఏడుపు వచ్చేస్తుంది. ఇంకా బొట్టు పెట్టుకున్నా మళ్ళీ బొట్టు పెట్టుకోలేదని తిడతారని చెప్పి కొంచెం దూరం నుంచి కనిపించట్లేదు, అది చూపిస్తున్నా. నేను ఊరి నుంచి వచ్చేటప్పుడు స్టిక్కర్స్ తీసుకురాలేదు, సో దానివల్ల ఇంకా లౌక్య ఉంటే కలర్స్ కలర్స్ అండి, అవి కనిపించవు అనమాట అంత మంచిగా. అందుకని షేర్ చేస్తున్నా. అన్నీ అంటారు కదా మళ్ళీ చూసి ప్రతిదీ అంత మంచిగా నెయిల్ పాలిష్ చేసుకున్న బొట్టు పెట్టుకోవడానికి ఏం నొప్పి అని. మళ్ళీ ఊరికెళ్ళిన తర్వాత యథావిధిగా నార్మల్ కాఫీనే. కాఫీ అయితే చాలా బాగుంటుంది, కాఫీ కానీ టీ కానీ. ఇక్కడ పాలు అండ్ మెయిన్గా ఈ వాతావరణానికి కూడా చాలా వరకు మనకి టేస్ట్ కూడా మారిపోతుంది అనుకోవచ్చు. ఏంటో ఈరోజు కొంచెం ఓవర్గా మాట్లాడుతున్నానేమో కానీ ఉన్నది ఉన్నట్లే మాట్లాడుతున్నానండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది ఊర్లో ఉన్నప్పుడు. ఇక్కడ ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు, కానీ ఊరిని ఎప్పుడైతే మిస్ అయ్యి ఇక్కడ లైఫ్ మనం అలవాటు పడతామో అప్పుడు అర్థమవుతుంది. తర్వాత నేను కోడిని లేపాను కదండి, అది వెళ్ళి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో తన పని తను ముగించుకొని ఇంకా కొంచెం బియ్యం అవి వేస్తామన్నమాట. గింజలు, తిండి గింజలు ఉంటాయి కదా అవి అవి తినేసి మళ్ళీ గుడ్ల మీదకైతే ఎక్కేస్తుంది. ట్వంటీ వన్ డేస్ వరకు అలానే చేస్తూ ఉంటుందండి. ట్వంటీ ట్వంటీ వన్ డేస్ లోపే మనకి పిల్లలు అయితే వచ్చేస్తాయి అన్నమాట బయటికి. సో ఇలా డైలీ ఏదో ఒక కోడైతే ఇక్కడ ఉంటుంది. చిన్నప్పుడైతే గంపల్లో పెట్టేవాళ్ళు, తంగేడు గడ్డి అవి వేసి మా నానమ్మ. ఇప్పుడు వరిగడ్డి వేసి పెడుతున్నాం అనమాట. సో పిల్లలు బాగానే చేస్తాయండి. కాకపోతే ఆ కోళ్ళ వల్ల ఇంట్లో ఒక్క మొక్క కూడా లేకుండా పోయింది. మీరు ఇంతకు ముందు మన వ్లాగ్స్లో చూసినట్లయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్ని మొక్కలు ఉండేవే కదా, ఈ కోళ్ళు మొత్తం మొక్కలన్నీ తినేస్తాయండి ఎలాంటి చెట్లైనా. దానివల్ల ఇంట్లో ఒక జామ చెట్టు తప్ప ఏదో కస్తూరి చెట్టు ఉన్నట్లుంది, ఇంకా ఏ పూల మొక్కలు లేకుండా తినేసాయి. అమ్మ ఈ సంక్రాంతి సీజన్ అంటే బంతి పువ్వులు భలేగా వేసేది. అలాగే చిన్న చిన్న లక్ష్మీదేవి పువ్వులని ఏదో అంటారు కదండి, లింగాక్షి అని అలాంటివి. బట్ ఒక్క మొక్క చూద్దామన్నా కానీ లేకుండా పోయింది ఈసారి. ఇంకా ఊరికెళ్ళే టైంకి అమ్మ మొన్నటి నుంచి అడుగుతా ఉందండి, ఏమన్నా చేసుకుందాం ఏమన్నా చేసుకుందామని. అప్పుడు అంతా చెప్పకుండా నేను సడన్గా నైట్ అన్నాను అనమాట, నాకు ఇట్లా కారాస్ కావాలి అని చెప్పి.
అంటే
ఇంకా అడిగాను కదండి, అమ్మ వాళ్ళు ఊరుకుంటారా, వెంటనే అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా దాంతోపాటు మళ్ళీ రుత్విక్ బాబు ఏమన్నాడంటే, అది చేసేటప్పుడు అమ్మమ్మ దీంతోనే కదా లడ్డు చేస్తారు, నాకు కొన్ని లడ్డు చేసివు అని అడిగాడు. నార్మల్గా మా రుత్విక్ ఫుడ్ విషయంలో కొంచెం దూరంగానే ఉంటాడండి, ఏది తినడు నాలాగా. సో అలాగా ఇంకా వాడు అడగంగానే, ఎప్పుడు అడగడు కదా, వాడు అడిగాడు అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ లడ్డు కూడా ప్రిపేర్ చేసిందండి. అది కూడా నేను వచ్చే ముందే. సో ఇంక ఇది వచ్చి శనగపిండి అనమాట. నీట్గా ఇది పట్టించింది అమ్మ, శనగపప్పు కొని దాన్ని పట్టించింది అనమాట. బయట దొరికేదైతే తీసుకురాలేదు. ఇంతకుముందు అయితే మా సైడే పండించే పచ్చిశనగ కూడా ఎక్కువగా పండిస్తారండి. అవైతే పండగ వస్తుంది అని చెప్పి ముందే మిల్లు పట్టించుకొని ఇట్లా పొడి చేసి అన్ని పిండి వంటలు చేసేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడు అవన్నీ కుదరట్లేదు కదా. సో నెక్స్ట్ అయితే ఇంకా మసాలా నూరుతున్నానండి చేపల పులుసులోకి. చేపలు ఉన్నాయి, చేపల కూర అయితే నేనే ప్రిపేర్ చేస్తున్నా ఈరోజు. ఇంకా దాంట్లోకి లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చి మసాలా వేస్తాం కదా నెల్లూరు సైడ్. ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు అంతవరకే వేసి ఇట్లా లాస్ట్లో పొడిలాగా చల్లుతామండి. దానివల్ల ఏంటంటే నీచు వాసన అనేది రాకుండా ఒక స్పెషల్ టేస్ట్ అయితే వస్తుంది అనమాట, ఆ ఫ్లేవర్. చేపల పులుసుకి మెయిన్ ఇదే లాస్ట్లో, అది వేయకపోతే చేపల పులుసు అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది మా సైడ్. సో ఇదనమాట, కొంచెం యాడ్ చేస్తే సరిపోతుంది. లాస్ట్లో చేపల పులుసు అయితే తిన్నాను. అవి కూడా చిన్న చిన్న చేపలు ఉంటాయి కదండి, లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, అవే అనమాట. చిన్న చేపల పులుసు ఫ్రెష్గా దొరుకుతాయి మాకు. మా ఊరు నుంచి వెళ్ళడం కూడా కాలువ కూడా వెళ్తుందండి. సీజన్స్లో అయితే పెద్ద పెద్ద చేపలు కూడా దొరుకుతాయి ఫ్రెష్గా. బట్ ఇప్పుడు నీళ్ళు లేనట్లున్నాయి. ఇవైతే చిన్న చేపలు, వాగులు అలా ఉంటాయి కాబట్టి అక్కడ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చేపల పులుసు అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అమ్మ వాళ్ళ ఇంట్లో చేపల పులుసు చేయడము. ఇంకా అమ్మ ఆ లడ్డు ఆ పిండి వంటలు చేస్తూ ఉంది కదండి. ఇంక నేనైతే చేపల పులుసు పెట్టాను. చేపలు పాడైపోతాయి అండ్ నాకు కూడా తినాలనిపించింది, అందుకని చెప్పేసి. చిన్న చేపలు అంటే మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజు ఉంటాయన్నమాట. పక్కిలు అలా అంటాం కదా, అలాంటి చేపలు. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నం అయితే పెడుతుందండి. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అవుతుందన్నమాట. ఇంకా అన్నం కూడా పెట్టేస్తే ఆఫ్టర్నూన్కి ఈ పని అయిపోతుంది. ఇంకా లడ్డు అవేమో అమ్మ కట్టెల పొయ్యి మీదే చేస్తుంది. గ్యాస్ మీద అయితే అసలు మంట సరిపోదు. అలాంటి పిండి వంటలు ఏమన్నా చేయాలంటే గ్యాస్ తర్వాతే, లేదంటే మనం చేసుకోవాలంటే పెద్ద పెద్ద స్టవ్లు ఉంటాయి అవి. దానికంటే కూడా కట్టెల పొయ్యి మీద మంచి కట్టెలు కనుక వేసామనుకోండి, అసలు ఇంకా దేనికి సరిపోదు అనమాట. మనం ఎంత పెద్ద గ్యాసులు పెట్టినా అంత మంట రాదు, అంత తొందరగా కూడా పిండి వంటలు కంప్లీట్ అవుతాయి. సో ఇంకేంటంటే అమ్మ ప్రతిసారి అన్నం వండేటప్పుడు ఇట్లా నిమ్మకాయ అయితే ఒక హాఫ్ అయితే పిండుతుందండి. దానివల్ల అన్నం త్వరగా మెత్తబడిపోకుండా అండ్ అన్నం కూడా బాగా పొడి పొడిలాడుతూ తెల్లగా ఉంటుంది. చాలామంది అన్నారు నిమ్మకాయ పిండితే పులుపు రాదా అని చెప్పి. జస్ట్ ఒక చెక్క వేస్తాం కాబట్టి దానివల్ల మనకేం డిఫరెన్స్ ఏం తెలియదండి, బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా అసలు అనిపించదు. ఎక్కడ ఈయన మనం గమనిస్తే వస్తుందేమో కానీ నాకైతే డిఫరెంట్గా ఏం అనిపించలేదు. నేను కొన్ని కొన్నిసార్లు వాడతాను కాబట్టి.
సో ఇంక ఇక్కడైతే అమ్మ స్టార్ట్ చేసేసిందండి కారాసు అలాగే లడ్డు చేయడానికైతే. ఫస్ట్ కారాసు కోసం ఫ్రై చేసి దాని తర్వాత లడ్డు పెట్టేసింది. రెండింటికి కూడా ఒకేలాగా ఉంటుంది కాబట్టి ప్రాసెస్ అనేది కొంచెం తొందరగానే అయిపోయింది. కారాస్కి ఏంటంటే కొంచెం క్రంచీగా ఫ్రై చేయాలండి. అదే లడ్డు కనుక్కోండి కొంచెం పచ్చిగా చేయాలన్నమాట. ఈ పూస అనేది అంటే మరీ ఎక్కువ కాలనివ్వకూడదు, జస్ట్ అలా వేసి తీయాలన్నమాట, అందులో పచ్చి వాసన పోయేంత వరకు వాటర్ లేకుండా. అదే కారాసు చేయాలి అంటే కొంచెం క్రంచీ క్రంచీగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లుగా ఇవి తింటుంటే భలే ఉంటుందండి, చప్పగా ఉంటాయి, ఇందులో ఉప్పు కానీ అదేం వెయ్యరు, అయినా కానీ తింటున్నప్పుడు భలే ఉంటుంది. కానీ శనగపిండి కాబట్టి అంత మంచిదేం కాదు ఆ వేడి మీద తినడం అనేది. సో అదనమాట. అమ్మ అయితే ఇంకా పాపం అప్పటికప్పుడు అయితే చేస్తూ ఉందండి. ఎంత ఓపిక ఉండాలో కదా ఇవన్నీ చేయాలి అంటే. అమ్మకున్న ఓపికలో సగం ఉన్నా కానీ నేను ఇంకెంత ఎంత చేసేదాన్నో అనిపిస్తుంది. నాకు కూడా కొంచెం ఓపిక ఎక్కువే, కానీ వాళ్ళతో పోల్చుకుంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా మన దగ్గర ఉండదండి ఆ ఓపిక, ఆ సహనము, ఆ పట్టుదల, ఆ పని చేసే తనం కానీ అంత స్ట్రెంగ్త్ కానీ వాళ్ళలో నాకు పో కంపేర్ చేసుకుంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ కూడా నాకు లేదు. సో అదనమాట ఈరోజు అయితే ఇలా జరిగిందండి. ఇంకా మేమైతే ఒక ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అప్ అయిపోతూ ఉన్నాము. పిల్లల్ని ఎంతసేపటికి రమ్మంటా ఉంటే అస్సలు వినట్లేదు. ఇంకా అది ఇది బ్రతిమాలుకొని అమ్మ వాళ్ళు ఒక పది రోజుల్లో వస్తాము అది ఇది చెప్పేసరికి మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయి చిన్నగా రెడీ చేశానండి. అండ్ లౌక్యం అయితే చాలా బాధపడుతుంది. నిన్న వెళ్దామంటే అస్సలు రెడీ అవ్వను కూడా అవ్వలేదండి. నేను రేపు అయితేనే వస్తాను అని చెప్పి పట్టుదలగా కూర్చునిందనమాట. ఇంకా లౌక్యాన్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా జడలు కూడా వేసేసి కళ్ళకు కాటుకు పెట్టుకొని ఇక్కడికి వచ్చేసరికి షాపింగ్ చేసేసి అవన్నీ కొనేసిందండి. ఎన్ని వస్తువులు కొనిందో. ఇంకా నేను కూడా రెడీ అయిపోయా. ఆ హెయిర్ స్టైల్ ఏంటంటే నేను క్లిప్ వేసుకుంటానండి. ఆ క్లిప్ లేకపోతే నాకు హెయిర్ అంతా ముందుకు పడిపోతుంది. ఆ క్లిప్ కనిపించలేదు. ఇంకా పక్కింటి అమ్మాయిని జడ వేయమంటే ఇట్లా అల్లి వేసింది అనమాట. సరేలే ఆ హెయిర్ ముందుకు పడకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. బట్ సురేష్ గారేమో చూడగానే ఏంటి అలా ఉంది ఫేస్, ఎందుకు వేసుకున్నావు అది అని చెప్పేసి అన్నారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. టైం అయితే కరెక్ట్గా త్రీ అవుతుంది. మేము అనుకునింది ఏంటంటే కరెక్ట్గా వన్ థర్టీ అట్లా బయలుదేరుతాము, ఫోర్ ఫైవ్కి అంతా వెళ్ళిపోతాము అనుకున్నాం. కానీ ఇక్కడే త్రీ అయిపోయింది. మోస్ట్లీ ఇంటికి వెళ్ళేసరికి సిక్స్ అలా అవుతుంది అనమాట. సో ఇప్పటికైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇంకా కొంచెం కొంచెం సర్దడం అది ఉంది. ఇక్కడ నుంచి అయితే ఆటో తీసుకొని వెళ్తాము. డైరెక్ట్ బస్ అయితే లేదు, వెళ్ళిపోయింది. సో ఇంకా అందుకని చెప్పేసి ఆటో తీసుకొని కొంచెం ముందుకెళ్తే అక్కడి నుంచి డైరెక్ట్ నెల్లూరుకి బస్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా అటు నుంచి డైరెక్ట్ నెల్లూరుకి అయితే వెళ్ళిపోతాము. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు అయితే మా ఊరు నుంచి వెళ్ళిపోతున్నాము.
నేను చేసుకున్నాను.
మీ ఫీలింగ్ ఏంటి? ఎలా ఉంది ఊరికి వెళ్ళిపోతుంటే?
బాధగా ఉంది.
ఎందుకు? ఎందుకు?
రెండు రోజులు ఆడుతుందంట, మిగతా రోజులు బాగుంటుందంట.
ఎందుకంట?
ఏమో.
నువ్వు చూడండి ఇటు.
ఇంకా టెన్ డేస్ దాకా వచ్చేస్తారండమ్మా.
ఎవరా?
కోడి పిట్టలు పెడితే వచ్చేస్తాడండి.
కోడి పిట్టలు పెడతారా పిల్లలు?
కోడి పిల్లలు పెడితే వచ్చేస్తుందంట. ఆమె ఏమంటుంది, ఒక నెల నెల రోజులు ఆగాక వస్తామంటున్నా. అన్ని రోజులు నేను వెయిట్ చేయలేను.
ఇంకా చాలా బాధగా అయితే త్రీ థర్టీ ఆ టైంలో అయితే బస్ అయితే ఎక్కేసామండి. ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంక ఇంటికి రాగానే ఇంకా లౌక్యమ్మకి ఇక్కడ కుక్క పిల్లలు కనిపించాయి, వాటితో అయితే ఆడుతూ ఉంది. ఫొటోస్లోనే సురేష్ గారు చూపించారనమాట. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు కుక్క పిల్లల్ని చూడాలా అని ఎగ్జైటింగ్గా ఉంది లౌక్య. ఒక కుక్కనైతే పెంచుకుంటుందంట, బట్ నేనేమో వాటిని అంత కేర్గా చూసుకోలేనప్పుడు పెంచుకోకూడదు అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అంటే అంత టైం వాటితో నేను స్పెండ్ చేయలేనండి ప్రజెంట్ ఉన్న వర్క్స్ వాటి వల్ల. సో దానివల్ల వాటిని తీసుకొని వాటికి ఏదైనా హెల్త్ బాగాలేకపోయినా మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ మనం కేర్ తీసుకోగలిగేలాంటి సిచ్యువేషన్ ఉండాలి, అదనమాట. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. హోప్ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
నీకెలా తెలుసా మొగ్గ కుక్కని?
ఇదిగో ఇక్కడ వెనకాల ఇవి లేవు.
బొట్టు కూడా ఉంది ఇక్కడ.
అసలు వీటిని వీటిని ఎక్కడ చూసామా?